stress ఎక్కువ తీసుకుంటే ప్రెగ్నెన్సీ రాదా? మనము ఈ వీడియోలో stress వల్ల ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది అవుతుందా, అయితే ఎలా ఇబ్బంది అవుతుంది అనేది తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. Stress పని వల్ల ఉండొచ్చు, లేదా ఫ్యామిలీలో పర్సనల్ ప్రాబ్లం వల్ల ఉండొచ్చు, లేదా పిల్లలు పుట్టట్లేదు అనే stress కూడా ఉండొచ్చు. ఓకే, stress యూజువల్లీ ట్రీట్మెంట్కి కపుల్స్ వచ్చినప్పుడు అమ్మ ఎక్కువ stress తీసుకోకండి అంటాం. stress వల్ల ఏమవుతుంది, బాడీలో కార్టిసాల్ హార్మోన్స్ అనేది ఎక్కువ అవుతుంది. సో ఈ హార్మోన్స్ రిలీజ్ అయిన అయినప్పుడు మాకు ఎగ్ పెరిగి విడుదలవ్వడానికి ఏమి ఈ ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ హార్మోన్స్ కావాలి, దానిపైన ఎఫెక్ట్ అవుతుంది. సో హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకు అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయింది అంటే ఎగ్ అండం పెరిగి విడుదలవ్వదు, అప్పుడు ప్రెగ్నెన్సీ రాదు. సో stress తీసుకుంటే ఇంకేం వేరేమైనా ప్రాబ్లం వస్తుందా? సో యూజువల్లీ ఏమవుతుంది అంటే stress తీసుకోవడం వల్ల కొన్ని పేషెంట్స్కి పీసీఓఎస్ రావచ్చు. కొన్ని స్టడీస్ వల్ల ఈవెన్ stress వల్ల అండకణాల క్వాలిటీ తగ్గుతుంది అని చెప్తారు. మళ్ళీ కొన్ని స్టడీస్లో ఎగ్ నంబర్, ఐవీఎఫ్లో ఎగ్ నంబర్ కూడా తగ్గుతుంది అని చెప్తారు. ఓకే, సో stress ఎలాగా తగ్గించుకోనాలి? stress తగ్గించుకోవడానికి రోజు ఎక్సర్సైజ్, వ్యాయామం చేయాలి. సింపుల్ వాకింగ్ ఉండొచ్చు, జాగింగ్ ఉండొచ్చు, లేదా డైలీ యోగా చేయండి, మెడిటేషన్, జస్ట్ డైలీ ఒక పెయింటింగ్ చేయడం, మంచి పాట వినడం, లేదా సంగీతం నేర్చుకోండి. సో ఇవన్నీ రిలాక్సేషన్ టెక్నిక్ మీకు stress తగ్గించడానికి ఈజీ అవుతుంది. ఓకే, ఇవన్నీ చేసిన తర్వాత కూడా మీకు stress తగ్గట్లేదా, మీరు సైకాట్రిస్ట్ లేదా సైకాలజిస్ట్ హెల్ప్ తీసుకోండి. అరే సైకాట్రిస్ట్ దగ్గర వెళ్తే తనకేమో ప్రాబ్లం ఉంది అని కాదు, stress ఈవెన్ మీకు ట్రీట్మెంట్ టైంలో చాలానే అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది, మీకు కౌన్సిలింగ్ చాలా ఇంపార్టెంట్. ఓకే, మళ్ళీ మీరు ట్రీట్మెంట్ టైంలో ఎంత పాజిటివ్గా ఉంటే మంచిది. సో పాజిటివ్ అఫర్మేషన్స్ అంటాం. కొంతమంది ఏమవుతుంది, జస్ట్ పాజిటివ్గా ఉంటే కూడా నెగిటివ్గా ఆలోచిస్తారు. సో ఒక పేపర్లో మీరు పాజిటివ్ అఫర్మేషన్స్ రాయడం, సో ఇవన్నీ మీకు stress తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.